సో గాయ్స్, ఇవాళ మార్నింగ్ అయితే నేను జొమాటో, ర్యాపిడో అయితే ఏం చేయట్లేదు. నేను ఇవాళ ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో అదంతా మీకు చూపిస్తాను. అయితే ఈ టెంపుల్ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా బాగా ఫేమస్ అయింది. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూసి ఇప్పుడైతే వెళ్తున్నాను. సో ఇది బోడుప్పల్లో ఉంటుంది. మాకు ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అయితే టెంపుల్ పేరు వచ్చేసి నిమిషాంబిక అమ్మవారి టెంపుల్. సో మీకు పేరులో ఏం కనిపిస్తుంది? నిమిషం. సో అక్కడవి ఒక్క నిమిషంలోనే మనం ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ యొక్క కోరిక 21 రోజుల్లో లేదా ఇంకా ఇన్స్టాంట్గా 21 నిమిషంలోవి నెరవేరే అవకాశం అయితే ఉంటుందంట. సో ఇక్కడ లోకల్ వాళ్ళే కాదు, నాన్ లోకల్ వాళ్ళు వేరే డిస్ట్రిక్ట్ కానీ వేరే స్టేట్ నుంచి చాలామంది అయితే రావడం జరుగుతుంది. సో మనం ఆలస్యం చేయకుండా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ మీకు ఇంకా చూపిస్తాను. అలాగే మీరు వెళ్ళాలి అనుకున్నట్లయితే కింద లింక్ అనేది ఇస్తాను, లేదా మీరు మ్యాప్స్ ఓపెన్ చేసి నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అని టైప్ చేసినట్లయితే మీకు లొకేషన్ వస్తుంది. ఇది బోడుప్పల్లో ఉంటుంది. సో అంతకన్నా ముందు మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఒక కామెంట్ అయితే మర్చిపోవద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. ఓకే, మనం బయటికి అయితే వచ్చేసాం. నా బైక్ అయితే మీకు చూపిస్తాను. నేను చెప్పాను కదా SP 125cc bike అయితే యూజ్ చేస్తున్నాను 2 years నుంచి అని. సో ఇదే అయితే ఇదే నా బైక్ మొబైల్ హోల్డర్. సో మొన్న అయితే ఒకసారి నా ఫోన్ అయితే కింద పడిపోయింది, నేను సరిగ్గా ఫిట్ చేయలేదు. సో అందుకని అయితే నేను ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అతన్ని పిక్ చేసుకొని నేను టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతాను. ఓకే, మనం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయాం. సో వస్తున్నాడు కదా అతనే. సో ఇతను హోటల్ మేనేజ్మెంట్ చేసిండు, షిప్లో అయితే జాబ్ చేస్తుండు. నెలకి 1,20,000 అయితే వస్తున్నాయి. నాకైతే మొత్తం చెప్పట్లేదు, బాగానే వస్తున్నాయి. అయితే నేనైతే వ్లాగింగ్ చేద్దాం అని చెప్పేసి అయితే ఏం చెప్పలేదు, డైరెక్ట్గా బైక్ ఇచ్చేసాను. సో మనం ఇప్పుడు ఫ్రీ అయిపోయాం. సో మనం డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం, మధ్యలో కొంచెం షూట్ చేసుకుందాం.
పరుగులు తీ, బిర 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 ఉరకలు వెయ్యి, బిర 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 చర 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 బిర బిర.
ఇంకా కొన్ని సాంగ్స్ ప్లే చేయాలని ఉంది, బట్ కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి నేనైతే సాంగ్స్ అయితే ఏం ప్లే చేయలేదు. సో మనం డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయి చూద్దాం. ఓకే, మనం ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. సో పందిరి వేసి ఉంది కదా, సో అదే టెంపుల్ అయితే ఉంటుంది రైట్ సైడ్లో. మనం ఇక్కడ బైక్ అయితే ఆపేసి వెళ్దాం. మనం ఇక్కడ చూడొచ్చు.
సో మనం ఒకసారి అది చదివినట్లయితే నిమిషాంబికా దేవి ఆలయం అని చెప్పేసి అయితే రాసి ఉంది. సో ఇది బోడుప్పల్లో ఉంటుంది. ఓకే, మనం ఇక్కడ బైక్ దగ్గర చెప్పులు వదిలేసి మనకు టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో బయటనే మనకు కాళ్ళు కడుక్కోనికి అయితే ప్లేస్ ఉంది. సో మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ టెంపుల్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మనకు ఇంకొక టెంపుల్ అయితే కనిపిస్తుంది. పోచమ్మ తల్లి దేవాలయం అని చెప్పేసి అయితే కనిపిస్తుంది. మనం ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఈ టెంపుల్స్ అయితే ఉన్నాయి. అయితే మనం అనుకున్న శ్రీ నిమిషాంబికా దేవి ఆలయంకి అయితే ఎల్లో కలర్ గేట్స్ అయితే ఉన్నాయి. సో ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు పందిరి వేయడం వల్ల మొత్తం తీయడం అయితే కొంచెం కనిపించదు. ఓకే, మనం ఒకసారి అయితే లోపలికి వెళ్దాం. మీరు మనం ధ్వజస్తంభం గురించి ఇందాక చెప్పుకున్నామా? ఈ ధ్వజస్తంభం దగ్గర నించొని మనం ఒక నిమిషంలో మనం ఏదైనా సరే ఒక కోరిక అనేది కోరుకోవాలి. కోరుకున్నాక 16 ప్రదక్షిణాలు అయితే చేయాలి. మేమైతే ఒక చిన్న మిస్టేక్ చేసాం. సో ఫస్ట్ 16 అనుకొని 15 ప్రదక్షిణాలు చేసాం. అయితే మళ్ళీ పంతుల దగ్గరికి వెళ్ళేసి ఇట్లా చెప్తే ఏం కాదు, మళ్ళీ ఇంకొక ప్రదక్షిణ చెయ్యొచ్చు అని చెప్పారు. సో అందుకని చెప్పేసి మేమైతే ఇంకొక ప్రదక్షిణ అయితే చేసాం. ఇవాళ రావడం వల్ల నిమిషాంబికా దేవి దర్శనం అయితే చాలా కూల్గా జరిగింది. కానీ శుక్రవారం, ఆదివారం, మంగళవారం అయితే చాలామంది జనాలు అయితే వస్తారు. అయితే మనకు ఈ టెంపుల్లో వినాయకుని టెంపుల్ అయితే ఉంటుంది. వినాయకుని సమక్షంలోనే మనం మన 16 ప్రదక్షిణాలు అయితే చేస్తాం. వినాయకుని టెంపుల్ పక్కన రామాలయం ఉంటుంది. రామాలయం టెంపుల్ పక్కన సాయిబాబా ఆలయం ఉంటుంది. దాని పక్కన మనకు ఒక శివాలయం అయితే కనిపిస్తుంది. సో మీరు చూడవచ్చు. ఓకే, మన ఈ శివాలయం పక్కన ఒక చెట్టు అయితే ఉంది. అలాగే ఈ విధంగా ఒక టెంపుల్ ఉంది. నాకు చెప్పడానికి అయితే తెలియలేదు. దీని పక్కన హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. సో చాలా కూల్గా ఉంది. నిజంగా ఒక పాజిటివ్ మైండ్ అయితే రావడం అనేది మంచిగా అనిపిస్తుంది. ఈ టెంపుల్లో అయితే నిజంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంది వాతావరణం అనేది. సో ఇవాళ రావడం వల్ల రద్దీ కొంచెం తక్కువగా ఉంది. బట్ మనకు శుక్రవారం, ఆదివారం, మంగళవారం అయితే చాలా పబ్లిక్ అయితే రావడం జరుగుతుంది. సో నేనైతే ఫస్ట్ టైం రావడం. అయితే మళ్ళీ ఒకసారి మీకు ప్రొసీజర్ అయితే చెప్తున్నాను. ఆ ధ్వజస్తంభం దగ్గర నించొని మీరు ఒక్క నిమిషంలో మీ యొక్క కోరిక కోరుకోవాలి. కోరుకొని 16 ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత మీకు 21 నిమిషంలో లేదా 21 రోజుల్లో మీకు మీ యొక్క కోరిక అయితే తీరుతుంది. తీరినాక మీరైతే ఈ టెంపుల్కి వచ్చేసి 108 ప్రదక్షిణలు అయితే చేయాలి. సో ఈ విధంగా అయితే ఉంటుంది.
ఓకే, మరి ఇది వ్లాగ్ అని అయితే నేను చెప్పదలుచుకోలేదు, మనది వ్లాగ్ ఛానల్ అయితే కాదు. అయితే ఇంకా అయిపోయిందంతే. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేసి.